తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వరంగల్ మహానగరపాలక సంస్థ ఏనుమాముల పద్నాలుగో డివిజన్లో ఏనుమాముల నుండి హ్యాపీ హోమ్స్ వరకు ఇరవై మూడు లక్షల మంచినీటి పైప్ లైన్స్ వేయుటకు జనరల్ నిధుల నుంచి కార్పొరేటర్ తూర్పాటి సులోచన సారయ్య ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా వర్ధన్నపేట నియోజకవర్గం ఎమ్మెల్యే కె ఆర్ నాగరాజు శంకుస్థాపన చేసి మాట్లాడారు. పద్నాలుగో డివిజన్లో అధిక వర్షాలు కురవడం ద్వారా ముందు జాగ్రత్తల చర్యలుగా సందర్శించడం జరిగిందని అన్నారు. పెద్ద మోరి నాలా యాభై లక్షలతో రెండు వైపుల మోరీలను కట్టడంతో వర్షాలు పడడం పడి నీరు మోరీలోకి పోయే విధంగా మార్చమని అన్నారు. ప్రజలకు మంచినీటి కరువైన కారణంగా పైపు లైన్ల ద్వారా ప్రజలకు అందించే విధంగా జాగ్రత్తలు చేపడుతున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అధిక వర్షాలు కురుస్ కురుస్తున్నాయి కాబట్టి ముందు జాగ్రత్త చర్యగా నేను, ఎంపీ కడియం కావ్య గారు పద్నాలుగో డివిజన్ను సందర్శించడం జరిగింది. మనకు ఎక్కువ శాతం పెద్ద నాలా మోరీ ఏదైతుందో ఆల్రెడీ యాభై లక్షలతోని శాంక్షన్ చేయించడం. అక్కడ ఉన్న మస్జిద్ గల్లీ అలాగే ఆ స్కూల్ అది ఎప్పుడు కూడా వర్షం రాగానే మునిగిపోతుంది కాబట్టి ప్రత్యేకంగా దానిపైన దృష్టి సారించి దానికి యాభై లక్షలు శాంక్షన్ ఇచ్చినాం. అలాగే మళ్ళీ కలెక్టర్ మేడం కూడా చూశాక వారు కూడా పెద్ద మనసుతోని మళ్ళీ ఇంకొక రోడ్డుకు కెనాల్ మళ్ళీ మోరీకి శాంక్షన్ కోసం, తర్వాత అట్లనే స్కూల్ను చక్కగా చేసి పిల్లలకు మంచిగా పాఠశాల అందించే విధంగా ఆ స్కూల్ కాంపౌండ్ను తర్వాత గేట్ను కూడా ఓపెన్ చేసి పెద్దగా చేసే విధంగా ఎస్టిమేషన్ ఇవ్వమన్నారు. సో త్వరలోనే అది కూడా ఎస్టిమేషన్ అంటే బోత్ సైడ్, ఒక సైడ్ నాలా అయింది, రెండో సైడ్ కూడా నాలా cum bridge. So school compound కూడా అంత చక్కదిద్ది స్కూల్కు పిల్లలకు, ఎందుకంటే చాలా బడుగు బలైన వర్గాలు అక్కడ చదువుకుంటారు కాబట్టి ఆ బడిని కూడా చేపించే విధంగా ఎస్టిమేషన్స్ ఇవ్వమన్నాం. అక్కడ డి సతీష్ను ఆదేశించడం జరిగింది. త్వరలోనే దాని యొక్క ఎస్టిమేషన్ తీసుకొని మున్సిపల్ కౌన్సిల్లో శాంక్షన్ చేపిస్తాం. అలాగే ఈరోజు ఏనుమాముల వాటర్ ట్యాంక్ వాటర్కు వచ్చే పైప్ లైన్ ఫార్టీ త్రీ ల్యాక్స్తోని హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ప్రజలే కట్టుకునివ్వడం జరిగింది అందులో మున్సిపల్లో. సో దాని ప్రకారంగా ఈరోజు అది కూడా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది.
ఎక్కువగా ఈ యొక్క ఫార్టీ త్రీ ఫోర్టీన్ డివిజన్ పైన దృష్టి సారించడం జరుగుతుంది. ఎందుకంటే చినుకు పడగానే మొత్తం బురదమయం అయిపోతుంది కాబట్టి ముందే లోతట్టు ప్రాంతం, అందులో ఊరి వరంగల్ ఊరి నీళ్ళన్నీ మోరి నీళ్ళన్నీ ఊరి మీదకి వెళ్ళిపోతుంది కాబట్టి తప్పనిసరిగా రాబోయే వర్షంకాలం కల్లా అన్ని మోరీలు కంప్లీట్ చేసి వారిని సురక్షితంగా సురక్షంగా ఉంచే బాధ్యత తీసుకునే విధంగా ముందుకెళ్తున్నాం. తప్పనిసరిగా ఫోర్టీన్ డివిజన్ వాటర్ ఈరోజు చూసాం మనం. అంతకుముందు గతంలో వర్షం పడగానే అన్ని కాలనీల్లో నీళ్లు నిలిచిపోయేది. కానీ మొన్న వచ్చి మొత్తం కచ్చనాలాలు మా నాయకులు అందరి దగ్గరుండి ఇర్రెస్పెక్ట్ ఆఫ్ అందరికి కూడా ఎవరి కూడా మన నాది నీది అనకుండా అందరినీ న్యాయం జరిగే విధంగా కచ్చనాల కొట్టుట్లా ఈరోజు ఏ వర్షం పడ్డా చినుకు పడ్డా కూడా నీళ్లు సాఫీగా వెళ్ళిపోతున్నాయి. తప్పనిసరిగా ఫ్యూచర్లో మళ్ళీ సీఎం గారి దగ్గరికి వెళ్ళి దానిపైన ప్రత్యేకంగా ఇది ఆల్రెడీ స్టామ్ వాటర్ది శాంక్షన్ కూడా తీసుకుని వచ్చే విధంగా ప్రణాళిక రూపొందించిండ్రు. అది కూడా శాంక్షన్ తెచ్చే ప్రయత్నం చేస్తానని మీడియా ద్వారా తెలియపరుస్తాను. Thank you.
Fair మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.